దేవుని ఆదివారాన్ని పద్ధతిగా పాటించండి, ఆదివారాన్ని జాగ్రత్తగా పాటించండి, ఆదివారాన్ని క్రమశిక్షణగా రండి, ఆదివారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా చెప్పగా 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 కొందరు విని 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 ఆదివారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వస్తారు. ఆదివారం జీవితంలో విలువలేని దానిగా ఉంటారు. బిడ్డ, విలువ లేని బట్టుగా ఉన్న వారిని నువ్వు చూడకూడదు. నువ్వు ఎవరిని చూడకూడదో తెలుసా? భక్తిహీనులను చూడకూడదు. స్తోత్రం. పాటలు పాడడం అనేది ఒక ధన్యత. ఏంటి పాడడం? ఒక ధన్యత. ప్రార్థించడం అది ఒక ధన్యత. అందులో పైగా మన పేరు రావడం మరొక ధన్యత. ఏమండి, మందిరానికి పెందల కాడే రావడం అదొక ధన్యత. మందిరంలో పరిచర్య చేయడం అదొక ధన్యత. అవన్నీ దేవుడు పెట్టినటువంటి వ్యవస్థ. ఎవరు పాడాలి, ఎవరు ప్రార్థించాలి, ఎవరు పరిచర్య చేయాలి, ఎవరు సహకారులుగా ఉండాలి, ఎవరి సహకారము మంచిది, ఎవరి సహకారము చెడ్డదనేది బైబిల్లో ఉంది. ఈరోజు నా టాపిక్ అది కాదు. మరి ఎందుకమ్మా కాని మాటలు అని అంటే, పాటలు విలువ తెలియడం లేదు, ప్రార్థన విలువ తెలియడం లేదు. ఏమండి, మందిరానికి వచ్చే ఆ విధాన విలువ భారంగా, కష్టంగా, ఎంతో ఇబ్బందిగా, అప్పుడే వచ్చేసిందా సండే, అప్పుడే వచ్చేసిందా ఆదివారం, అబ్బో అని ఇట్లా మెంటల్గా ఒక ఫిక్స్ అయిపోతూ, ఏమండి, ఇతరితర కార్యాల కొరకు మనము రెడీ కావాలన్నా, ఇతరితర పనుల కొరకు మనం పోవాలన్నా ఎంతో హుషారు, యాక్టివ్నెస్ కనబడుతుంది, కానీ చురుకుదనం కనిపిస్తుంది. కానీ మందిరానికి వచ్చే విషయంలో నిర్లక్ష్య ధోరణి, ఆ నిర్లక్ష్య ధోరణి మనకి మంచిది కాదు. దేవుడు భక్తి కలిగిన వారిని చూస్తాడు, దేవుడు భక్తిహీనులను చూస్తాడు. దేవుడు భక్తి కలిగిన వారిని చూసేటప్పుడు దేవుని ఆశీర్వాదము, దేవుని యొక్క కాపుదల, భద్రత వారికి ఉంటుంది. ఎవరికి? భక్తి కలిగిన వారికి. ఆ భక్తి కలిగిన వారు ఎవరమ్మా అని అంటే భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, కుటుంబము, భక్తి కలిగిన కుటుంబము, బిడ్డలు కానివ్వండి. కుటుంబంలో ఇంతేగా ఉంటారు, భర్త భార్య బిడ్డలు ఉంటారు. ఇక కొంచెం పెద్ద కుటుంబం అయితే భర్త భార్య బిడ్డలతో పాటు అత్త మామలు ఉంటారు. అది కుటుంబము. తల్లిదండ్రులు బిడ్డలు ఉన్నది కుటుంబమే, అత్త మామలు బిడ్డలు ఉన్నది కూడా కుటుంబమే. కానీ ఈ భక్తి కలిగిన ఈ కుటుంబంలో, భక్తి కలిగిన ఈ కుటుంబంలోకి నువ్వు భక్తి చేస్తే ఆశీర్వాదం వస్తుంది, కావలసినటువంటి భద్రత, సహాయం నువ్వు పొందుకుంటావు. భక్తిహీనులు ఇంటి మీదకి కూడా వస్తుంది, భక్తిహీనుల ఇంటి మీదకి శాపం వస్తుంది. ఆ భక్తిహీనుల ఇంటి మీదకి ఉన్నప్పుడు ఆ ఇంటిలో కూడా భర్త భార్య బిడ్డలు ఉంటారు. ఆ ఇంటిలో కూడా, భక్తి కలిగిన ఇంటిలో కూడా అత్తమామలు భార్యాభర్త బిడ్డలు కూడా ఉంటారు. వీళ్ళకేమొస్తుంది? భక్తిహీనులకేమో నాశనం వస్తుంది, భక్తి కలిగిన వారికి ఏమో ఆశీర్వాదం వస్తుంది. ఇవన్నీ నేను ఎందుకు మీతో తెలియపరుస్తున్నానంటే ముందు మీ మైండ్ సర్ప్ చేస్తున్నాను. ఎక్కడికి వచ్చాము అంటే మనము వాక్యాన్ని ధ్యానించడానికి వచ్చాం, పఠించడానికి వచ్చాం. ఈ యొక్క బైబిల్ దేవుడు, యేసు దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు, ఏం మాట్లాడనయ్యి ఉన్నాడు, ఏమై ఉన్నాడు, ఏం చేస్తాడు, ఈయన చిత్తం ఏంటి, ఈయన ఉద్దేశం ఏంటి, ఈయన ఎవరికి సహాయం చేస్తాడు, ఎవరికి ఈయన విరోధి. ఎప్పుడు టాపిక్ ఇది? పోయిన సండే టాపిక్. ఎవరికి విరోధి, ఎవరికి విరోధాన్ని నేర్చుకున్నారు కుమారి గారు మీరు? ఏమో పోయిన ఆదివారం ఏదో వచ్చాం, ఈరోజు మళ్ళీ ఆదివారం వచ్చింది కాబట్టి వచ్చాం. అవి అడిగితే ఎట్లా చెప్తాం అంటాం కదా. ప్రతి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోవాలండి. మాటలు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ మాటలు జ్ఞాపకం ఉంచుకుంటే నీలో రోషం వస్తుంది, నీలో మంట పుడుతుంది, అది ఎవ్వరూ ఆర్పలేదు. సిరికిని దేవునికి దాసులుగా ఉండలేము, డబ్బుకి దేవునికి దాసులుగా ఉండలేము. ఈరోజు తెలియని కష్టాలు, ఈరోజు తెలియని సమస్యలు, ఈరోజు తెలియని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుంది సమాజము. ఏ సమాజము? క్రైస్తవులు. నువ్వు దేవుణ్ణి నమ్ముకుని ఎందుకు శాపాన్ని అనుభవిస్తున్నావు అని ప్రశ్నించేటోళ్ళు కూడా ఉన్నారు. దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నీ జీవితం ఎట్లా ఉంది? ఇట్లా ఉంది. మరి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇంకేం వచ్చింది, ఇంకేం బాగు నీలోకి వచ్చింది అని అడిగితే దేవుణ్ణి నమ్మునప్పుడు కూడా బాగు అంటూ ఏమీ కనిపించట్లేదు. బాగుకి కారణము దేవుడు కాదు, నీవు. నువ్వు కష్టపడితే చక్కగా తింటావు, 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి. నువ్వు సోమరివైతే 5 ఏళ్ళు నీ నోట్లోకి పోవు. అందుకని మనము భక్తి పరంగా కూడా ప్రయాస కష్టము అనేది అవసరము. పోయిన వారము ఎవరికి విరోధి అని అంటే అబద్ధ ప్రవర్తనకు విరోధి. దేవుడు చెప్పింది ఒకటైతే దేవుడు చెప్పింది కాకుండా వాళ్ళు సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాలు చెప్పిన వారికి ఆయన విరోధి అనని, ఇట్లాంటి భక్తిహీనుల కొరకు, ఇట్లాంటి అక్రమకారుల కొరకు, ఇట్లాంటి అబద్ధ ప్రవర్తన దగ్గరికి సరైన ప్రవర్త యేసు భారాన్ని మోయువాడు యెహెజ్కేలుని పంపించి, యెహెజ్కేలు వారు చేస్తున్న అక్రమంతటిని చూపించు, వాళ్ళు సిగ్గుపడవలసిన దానికి బదులుగా అతిశయపడుతూ ఉన్నారు. అయ్యో హృదయంలో నొచ్చుకోవలసిన దానికి బదులుగా గర్విస్తూ ఉన్నారు. వాళ్ళ స్థితిని చూసి వాళ్ళు అవమానపరచబడాలి, వారి స్థితిని చూసి ఏంటి నాకు ఈ పరిస్థితి అని చింత రావాలి. ఇట్లా కాకుండా వాళ్ళు అతిశయపడుతూ ఉన్నారు. అతిశయపడడానికి ఎవరో ఒకరు కారకులయ్యారు. యెహెజ్కేలు, నువ్వు వెళ్ళి ఏం చేయాలో తెలుసా? వాళ్ళ యొక్క అనీతినంతా తీసివేయాలి, వాళ్ళ యొక్క అక్రమం అంతా తీసివేయాలి. ఏంటయ్యా అక్రమము, ఏంటయ్యా అవినీతి అని అంటే మట్టి గోడకు గచ్చుపోత పోస్తున్నారు.
ఏంటంట? లేనిది పొగడతలు. పొగడతలు కోరుకుంటున్నారా ఈ స్థలంలో ఉన్న వాళ్ళు? వద్దండి. పొగడతలు పొగిడేది వాక్యం ఏం చెప్తుంది అంటే, యేసునామధేయుడు ఏం చెప్తున్నాడంటే, పొగుడుతూ ఉన్నారంటే పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. మేలు చేయు స్నేహితుడు మాత్రమే గాయం చేస్తాడు. వాడు ప్రతిదానికి లిమిట్స్ పెడతాడు. జాగ్రత్త, లిమిట్స్ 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 పెడతా ఉంటాడు. అది మనకు నచ్చదు. ఎందుకు నచ్చదు? మనం మెల్లో గుద్దుతాడేయడానికి ఇష్టపడం. గేదెనో ఆవునో బయటికి వదిలినప్పుడు ఆ కాపర ఏం చేస్తాడు? గేదెలు మేపేటోడు, ఆవులను మేపేటోడు ఏం చేస్తాడు? పీకింత రాట కట్టేస్తాడు. అది అటు కాలుకి ఇటు కాలుకి అడ్డు. ఏ వాడికి ఆ గేదె అంటే ఇష్టం ఉండదా? వాడు బ్రతికేది ఆ గేదె ద్వారాగా బిడ్డ పాలిస్తుంది, పాలు అమ్ముకుంటాడు, పెరుగు అమ్ముకుంటాడు. ఏమండి, నాణ్యతగా అమ్ముకుంటే నాణ్యత కలిగిన డబ్బులు వస్తాయి, అక్రమంగా అమ్ముకుంటే అక్రమం డబ్బులు వస్తాయి. ఆ గేదె ద్వారా ఆ కాపరికి మేలేగా. మరి ఎందుకు వేస్తున్నాడు ఇంత రాట? అది తినేస్తుందనా? తినేసి ఎక్కువ పాలు ఇచ్చేస్తుందనా? మరి ఎందుకు వేస్తున్నాడు చెప్పండి? ఎందుకు వేస్తున్నాడు? స్వేచ్ఛగా వెళ్ళిపోతుంది, నచ్చినట్లుగా వెళ్ళిపోయి ఏ గోతులోనో ఏ కాలంలో దిగిపోయి నన్ను బాధ పెడుతుంది. మళ్ళీ దాన్ని లేపే పని ఎవరిది? ఎవరిదండి? గోతులో పడిపోతే లేపే పని, బోధులో పడిపోతే లేపే పని, గుంటలో పడిపోతే లేపే పని ఎవరిది? మళ్ళీ వాడిదే. అందుకని ఏం చేస్తాడు? పీకకి రాట వేయడమే కాదు కానీ కాళ్ళ రెండాట్లకి, ఎదట కాళ్ళు రెండాట్లకి వేసేస్తాడు. ఏమేస్తాడు? బంధం వేసేస్తాడట. ఎందుకు బంధం వేసేస్తున్నాడు? అది సమృద్ధిగా తింటే సమృద్ధిగా పాలిస్తుంది కదండి, శ్రేష్టమైన పాలిస్తుంది. వాడికి ఏం ఉపయోగం? దాని ద్వారా ఎంత లాభమో. మరి ఎందుకు ఈ గేదెకి కానివ్వండి, ఈ ఆవుకి కానివ్వండి, లోపల మెల్లో ఇంత కండేసేస్తూ ఉంటాడు, గుదిబండ వేసేస్తాడు, కాళ్ళకేమో బండ ఏదేసేస్తాడు, బంధాలు వేసేస్తాడు. ఈరోజు మనకి గుదు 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 ఉండాలి, గుదుబండ ఉండాలి, మనకి బంధాలు ఉండాలి. బంధాలు కాదు, బంధాలేనా? కాళ్ళు రెండాట్లకి ఏమేసేయాలి? బంధం వేసేయాలి. బంధం. ఒక ఒక 12 గేదెలు ఉన్నాయి అనుకోండి, అందులో ఒక గేదె ఎటు కట్టు పోతూ ఉంటుంది. ఎందుకని? వాటిని ఇటు తిరుగు, ఇటు తిరుగు. మేము పోయినసారి కాటన్ వెళ్ళొచ్చాము. వస్తున్నప్పటికీ మాకు గేదెలు అడ్డు వచ్చేసినాయి. గేదెలు అడ్డు వచ్చేస్తే నీ పాస్టర్ గారిని చూసి చేయండి, మళ్ళీ మన బండికి అడ్డు వచ్చేస్తుంది అది అని చెప్తుంటే చక్కగా కాపరి వెనకాల కొన్ని వెళ్ళిపోతున్నాయి చక్కగా. ఇది ఒకటి రోడ్డు మీద అటు గొంతేసి ఇటు గొంతేసి ఇటు ఏంటి ఏ అటు పోకండి, ఇటు రండి, తొంటరదారిలోకి రండి. ఇది ఎందుకు ఇలా చేస్తుంది? అయ్యో కనబడలేదు ఏబి పాపం, ఆ కాపర గేదెలు అలాగే వెళ్ళిపోతున్నాయి అంటే పిచ్చదాన్ని అది కనబడలేదు కాదు, ఇది వంకరది. స్తోత్రం. నీ గేదెల సంగతి నీకు తెలీదు, ఆవుల సంగతి నీకు తెలీదు. మా గేదెలున్నా ఇట్లా చేస్తాయి అవి.
ఎందుకో ఇది ఈ టాపిక్ వచ్చింది. ఇది వంకరది వెళ్ళిపోతున్న వాటిని, సవ్యంగా వెళ్ళిపోతున్న కాలువ వారే వెళ్ళిపోతున్న వాటిని పిలుస్తుంది అది అరుస్తూ, ఏ వెనక్కరండి వెనక్కరండి అని. అప్పుడు వెళ్ళిపోతున్నవి ఎవరిని చూడకూడదు? తొంటరి దాన్ని చూడకూడదు, మాట వినని దాన్ని చూడకూడదు, వాటి వైపు అసలు వెళ్ళనే వెళ్ళకూడదు. అది అలానే వెళ్ళిపోతుంది. వెనకాల కాపరున్నాడని వెనక కూడా చూడలేదు. తిరిగి తిరిగి నేను వెనక్కి తిరిగి చూస్తా వస్తే తర్వాత సచ్చినట్టు అదే పోయిందిలే. సచ్చినట్టు కాపరం వంట పోకపోతే దానికి సంరక్ష ఎక్కడిది? ఎక్కడదండి చెప్పండి? ఈరోజు బ్రతికాము, ఈరోజు బట్ట కట్టాము. దేవుని బిడ్డలారా, మంచిగా బ్రతకడానికి ఆయుష్ పెంచండి స్వామి. నీ కొరకు బ్రతకడం కోసం ఆయుష్ పెంచండి స్వామి. ఈ వంకరంతా పోయి సరైన సన్మార్గంలో జీవిస్తేనే కానీ నేను నీ రాజ్యానికి నేను రాలేను. ఇంకొంతకాలము నీ పిలుపు కాదని నా ఇష్టానికి బ్రతుకుతున్నానయ్యా, నీ చిత్తం కాదని నా ఉద్దేశానికి బ్రతుకుతూ ఉన్నాను అనని మనం ఏం చేయాలి? దేవుడిని అడుగుతూ ఉండాలి. కొన్ని మార్లు దేవుణ్ణే అడగాలి. వంకరి వారికి ఈయన విరోధి, తప్పుడు త్రోవలో నడిచే వారికి ఈయన విరోధి. ఇంకా ఎవరికని చెప్పాము అని అంటే కొందరు సిలువకు ఎలా ఉన్నారట? ఆ సబ్జెక్టులోనే మరొక మాట ఉంది, కొందరు రహస్యంగా చొరబడ్డారు అని. ఎలా అండి? బైబిల్లోనే చెప్తున్నారు. ఎవరు భక్తులు, ఎవరు భక్తిహీనులు, భక్తుల్లో ఉన్న లక్షణాలు ఏంటి, భక్తిహీనుల్లో ఉన్న లక్షణాలు ఏంటి, ఎవరు ప్రవర్త, ఎవరు ప్రవర్త కాదు, ఎవరు దేవుని యొక్క చిత్తాన్ని భారాన్ని తీసుకొచ్చేటోడు, ఎవరు దేవుని యొక్క చిత్తాన్ని చూపించలేనోడు అన్నీ ఎందులో ఉన్నాయి? బైబిల్లోనే ఉన్నాయి. నువ్వు వారిని చూసి పసిగట్టేయచ్చు చిట్టే. వారిని చూసి పసిగట్టలేకపోతూ ఉన్నావంటే నువ్వు ఎలా ఉన్నావంటే ఆక్రమకారుల్లా ఉన్నావు అని అర్థం. దేవునికి స్తోత్రం. ఒక సోదరుడికి ఫోన్ వచ్చిందంట. ఈరోజు ఏ రోజంట? కొత్త సంవత్సరం. ఏ సంవత్సరం? మీకా? మీకా? ఎవడో కానీ చెప్పాడు ఆడ కూర్చుని ఈ రోజంతమ్మా అని. అనుకోరే బాబు, కాదురా బాబు అని చెప్పుకొచ్చాను నేను. అంగు వాడు ఈరోజు కొత్త సంవత్సరం అంటమ్మా వాళ్ళకి, ఈరోజు ప్రారంభం అంటమ్మా అని. మనకు కాదు, ఆ మాసం ఈ మాసం, ఆ ఆషాఢం ఈ ఆషాఢం మనకు లేవవి. అమ్మో ఈ రోజు మంచిది కాదు, రేపు మంచిది, లేదు లేదు లేదు. ఏ రోజు మంచిదని నువ్వు బాగున్నావు? నీకు ఎప్పుడు బాగొచ్చింది? ఏ రోజు నువ్వు బాగోలేదంటే నీకు ఏ రోజు మంచి రోజు కాదు. మరి అన్ని రోజుల్లోని బాగే, నువ్వు ఆ రోజు ఈ రోజు చూసుకుంటున్నావు కాబట్టి ఏ రోజు బాగలేదు. స్తోత్రం. నువ్వు ఆ రోజు ఈ రోజు చూసుకుంటే నీకు బాగానేది లేదు. అన్ని రోజులు మంచివే. అన్ని రోజులు కష్టపడి, అన్ని రోజులు ప్రయాసపడి శ్రమటూర్చి ఈరోజు ఆశీర్వాదం కోసం, ఈరోజు కుటుంబ క్షేమం కోసం, ఈరోజు దేవుడిచ్చే బ్లెస్సింగ్ కోసం నువ్వు పరుగులు తీస్తూ రావాలి. ఈ రోజుకి నువ్వు టైం పెట్టకూడదు.
ఈ రోజుకు ఒక ఫిక్స్ అయ్యి ఉండకూడదు. నువ్వు ఎప్పుడు ఎలుగొస్తుందా, స్తోత్రం, ఎప్పుడు మందిరానికి పోతాను అని నీ హృదయము తహతహలాడుతూ ఉండాలి. మిగతా రోజులకి అయితే నువ్వు కష్టంగా ఫీల్ అవ్వాలి, కానీ ఈ రోజుకి నువ్వు ఇష్టంగా ఫీల్ అయిపోవాలి. ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఆరాధించాలి, ఎప్పుడు స్తుతించాలి, ఎప్పుడు పాడాలని ఆతృతతో నువ్వు పరుగులు తీస్తూ ఉండాలి. నిర్లక్ష్యంగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. కొంత నుంచి అగ్నిలో నుంచి లాగుతాం, లోబడేవారికి విధేయత చూపించేవారిని. లోబడి నెలని ప్రజలకు శ్రమని దేవుడే చెప్తున్నాడుగా, ఇంక వాళ్ళని ఎక్కడ లాగాలని చెప్పండి. ఈ లాగి విడిచిపెట్టానండి, ఎంతో శ్రమ పడతా నేను. స్త్రీల కూటాల్లో కూడా ఎంతో శ్రమించి మీతో రావడానికి, మీతో నడవడానికి ఇష్టపడతాను. ఈరోజు చాలామంది వేషాలు వేస్తూ ఉంటే వాళ్ళు వేషాలు చూసి చాలా బాధ అనిపిస్తుంటుంది. ఏమి లేకపోయినా ఎందుకురా బాబు వీళ్ళకి ఎంత పెద్ద ఇది, బతుకు తక్కువ బడాయి ఎక్కువ ఎందుకు వీళ్ళకి అసలు? నిజం చెప్తున్నా, దేవుని ఎదుట మన స్థితిని బట్టినే మనం ఫాలో అయిపోతూ ఉండాలి. ఎవరినో చూసి వేషాలు వేస్తున్నారు ఈరోజు. నేను ఎవరిని చూసి వేషం వేయను నేను, అందుకే ఈరోజు నేను బాగున్నాను. స్తోత్రం. నా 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 భక్తి జీవితము, నా పనులు, నా శ్రేష్టలే నా బాగుకి కారణమయ్యాయి. స్తోత్రం. పెందల కాడే వచ్చి కొన్ని కొన్ని కుటుంబాల కాడ ఉండి వాళ్ళని నడిపించాలని చాలా ప్రయత్నాలు చేసేదాన్ని. స్త్రీల కూటాలకి 9 కల్లా అటెండ్ అయిపోతూ ఉండేదాన్ని నేను. నేను టయానికి వచ్చి పాస్టర్ అక్కడ దించితే మాకు ఏమైనా వెహికల్స్ లేవా, మాకు సౌకర్యం లేదా, పాటలు అందరూ పాడుతూ ఉంటే వాక్యం టయానికి వస్తే ఎవరిని అడుగుతారా నన్ను? మరి ఎందుకు? ఎవడెంత కష్టపడితే ఏమి విత్తుతామో అదే పంట. ఈరోజు నేను చెప్పేది, నువ్వు ఏమి విత్తుకుంటున్నావో అదే పంట. కొన్ని మార్లు శుక్రవారం కూడా, శుక్రవారం కొంతమంది ఇంట్లో కాడ ఆగిపోయి టయానికి తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టేదాన్ని. ఎన్నాళ్ళు చేయగలుగుతాం? కొంతవరకు చేయగలుగుతాం. ఆ కొంతవరకు మనం చేయలేం. ఏదైనా చెప్తే చాలామంది కడువు జాగ్రత్తగా వింటూ ఉంటారు. ఇంకేమొచ్చింది, ఒక సోదరుడు కొజ్జాలోకి వచ్చేస్తున్నాడు అని చెప్పాడు. ఎంత బాధ అది, ఎంత బాధ అది. ఆడోళ్ళే కాదు అట్లా అయ్యేటోళ్ళు పురుషులు కూడా అవుతారని చెప్తున్నాడు. ఎంత బాధ అది. అదొక శాపం. స్తోత్రం. శాపం మనకొద్దు. అదే చెప్పాడు దేవుడు నాకు. వెంటనే వాళ్ళకి సమాచారం చెప్పా, చూసుకోండి, జాగ్రత్త పడండి, రేపు మీరే ఏడుస్తారు. అంతేగా, ఎవరు ఏడుస్తారు? ఇట్లాగే ఫోన్ వచ్చింది. ఒక సోదరుడు నాకు ఫోన్ చేసి, అమ్మా చెప్పు నాయనా అన్నాను నేను. ఇట్లా వచ్చింది ఆదివారం ప్రోగ్రాం, మరి వెళ్ళమంటారా? ఛీ, మందిరం మనసు పో అవతలకి, టిక్కిన ఫోన్ పెట్టా. మరి అందరికి అదే సమాధానం చెప్తామా? చెప్తామా? ఏ స్థితి నుంచి ఎప్పుడు ఏ స్థితికి వచ్చేసారు? నీతో గౌరవంగా మాట్లాడాలి, నీతో వినయముగా మాట్లాడాలి. నిన్ను బుచ్చగించి చెప్పిన నువ్వు వినట్లేదు.
నేనేం చెప్పాను? నువ్వు అదేదో సండే మందిరం మానేసి వెళ్ళిపోయి ఇచ్చుకో, వెళ్ళి తర్వాత కోహేసుకో కత్తిచ్చుకుని, మరి అదే పంటకి ఫలం అని చెప్పి రెండో మాట నేను మాట్లాడలేదు. అంతేనా చిన్న బిడ్డ? ఇట్లా చేతులు కట్టుకుని గొడ్ల గుబ్బలాంటి కళ్ళు వేసుకుని చెప్పేస్తున్నావు నా సంగతి అంటే చెప్పాలి. యెహెజ్కేలు ప్రవక్త వలె. స్తోత్రం. మనం ఎవరిని కలిగి ఉన్నాం? మాట్లాడే దేవుణ్ణి కలిగి ఉన్నాం. నువ్వు ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ చోట ఉన్నా ఎవిడెన్స్ రావాల్సిందే యెహెజ్కేలు ప్రవక్తకి, అనగా నీ సేవకుడికి. స్తోత్రం. నువ్వు ఏ కల్తీ చేసినా సరే రాజీ పడకూడదండి. ఒక రెండు మాటలు మాట్లాడి నీకు దేవుడు వద్దు, ఆదివారం జోలు నీకు ఎందుకు అయ్యా పోయా అని పెట్టి ఫోన్ పెట్టేసి నేను వేరే పనుల్లో చూసుకున్నాను. ఎప్పుడు వస్తాడా అని చూసా నేను. ఆ రోజు ఏ వారం? ఆదివారం, గురువారం, శుక్రవారం, ఈ 3 దినాలు వస్తారు ఆయన. ఆదివారం ప్రార్థనకు వస్తారు, శుక్రవారం ప్రార్థనకు వస్తారు, గురువారము దేవుని సేవకులను చూసిపోవడానికి వస్తారు. ఎప్పుడు ఖాళీగా ఉండి పని పాట లేక, ఏ పని లేక గాలికి తిరుగుతూ ఇట్లా వస్తాడు అనుకుంటున్నారా? కాదు. అంటాడు ఆయన. ఎప్పుడు వస్తాడు రాని. ఏం చెప్తున్నావు నువ్వు? నాకు నీకంటే ముందే చెప్పాడు రా దేవుడు నాకు. స్తోత్రం. ఏమని చెప్పాడు? చెరువు చూపించాడు, నువ్వు వెళ్ళే ప్లేస్ చూపించాడు. స్తోత్రం. నువ్వు ఎక్కడ ఏ ప్లేస్లో ఏం చేస్తున్నావో చూపించాడు. ఏ దేవుడి దేవుడు? మాట్లాడే దేవుడవు నీవు. అబ్బో మీరు ఎంత దైవభక్తులండి బాబు, అందుకే కదా నాకు మండుతుంది. మిమ్మల్ని చూస్తుంటే మండేది అందుకే. ఒక పాట రాదు, సహకారిగా ఉండరు. తర్వాత ఏంటి? మాట్లాడని రాయి చెట్టువి నీవు కావు, మాట్లాడని రాయి చెట్టువి నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. స్తోత్రం. ఈయన మాట్లాడతాడు, నీ చుట్టూ ఈయన ఆవరించాడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను చూసి నువ్వు ఇట్లా వెళ్ళిపోతున్నావు అని చెప్తున్నాడు. నో బిడ్డ, అక్కడికి పోమాకు అని చెప్తున్నాడు. నేను ప్రభు బయలుపరిచిన విషయంలో లేవాలి నువ్వు అక్కడి నుంచి అని చెప్తున్నాను. వెళ్ళాలి అనుకునేగా ఫోన్ చేశాడు. మరి నేను అనాలోచనతో ఉంటే వెళ్ళు అంటే ఏమైపోతావు? వెళ్ళిపోతావు కదా. అంటే ముందు చెప్పాడా వెనక చెప్పాడా? ఎప్పుడు వస్తారా అని చూస్తే అయ్య బాబు కర్రట్టును వచ్చేస్తారేమో అమ్మగారు అన్నాడు. రాగానే కర్ర పట్టుకుని వస్తున్నా నేను, కంగారు పడకు నువ్వు అని చెప్పి అప్పుడు కుర్చీ వేసుకుని కర్ర పట్టుకోచాక ముందు నువ్వు చెప్పకు నేను చెప్తా, ప్రభు ముందు నీకేం చెప్పాడో అనని అలాగనే చెప్పాను.
దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తాడు. నీకు ఇంకా మనోనేత్రాలు వెలగట్లేదా? నువ్వు ఇంకా లోకంలోనే ఉండాలనుకుంటున్నావా? నువ్వు ఇంకా పాపంలోనే ఉండాలనుకుంటున్నావా? నువ్వు ఇంకా అపవిత్రాత్మల గుండా వెళ్ళాలనుకుంటున్నావా? ఇంకా సమస్యల గుండా వెళ్ళాలనుకుంటున్నావా? నీ స్థితి మార్చేది దేవుడు. స్తోత్రం. నీ బ్రతుకు మార్చేది దేవుడు. నువ్వు మార్చుకోలేవు, మారలేవు కూడా. స్తోత్రం. నువ్వు అలా అనుకుంటే నువ్వు మోసపోతున్నావు. ఏమైపోతున్నావు? మోసపోతున్నావు. మోసపోకుడి. దేవుడు వెక్కిరించబడడు. ఎందుకు దేవుడు వెక్కిరించబడడు? దేవుడు నీకు స్థితిని పెట్టాడు. ఆ స్థితిలో నమ్మకముగా ఆయన తట్టు తిరుగుతావని, ఆ స్థితిలో వేషం వేస్తావని కాదు, ఆ స్థితిలో మోసం చేస్తావని కాదు, ఆ స్థితిలో దేవుని తట్టు తిరుగుతావని. దేవుని తట్టు ఆ స్థితిలో తిరుగుట ద్వారా మరి ఇంకొక స్థితి, ఏ స్థితిలో నమ్మకంగా ఉంటే ప్రమోషన్ వస్తుంది? డ్యూటీలో నమ్మకంగా ఉంటే ప్రమోషన్ వస్తుంది కదా. ఇట్లా పోయిన వారం ఎన్నో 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 చెప్పుకుంటూ వచ్చాను. ఆదివారాన్ని పద్ధతిగా పాటించండి, ఆదివారాన్ని జాగ్రత్తగా పాటించండి, ఆదివారాన్ని క్రమశిక్షణగా రండి, ఆదివారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా చెప్పగా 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 కొందరు విని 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 ఆదివారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వస్తారు. ఆదివారం జీవితంలో విలువ లేని దానిగా ఉంటారు. బిడ్డ, విలువ లేని బట్టుగా ఉన్న వారిని నువ్వు చూడకూడదు. నువ్వు ఎవరిని చూడకూడదు తెలుసా? భక్తిహీనులను చూడకూడదు. స్తోత్రం. నువ్వు భక్తిహీనులు చూస్తే నువ్వు వాళ్ళకిలాగా అయిపోతావు. కొన్నిసార్లు భక్తిహీనులకు బుద్ధి చెప్పడం కూడా ఆపేసేయండి. స్తోత్రం. భక్తిహీనులతో సమస్య, ఇష్టానుసారంగా తిరగాలనుకునే వాళ్ళతో సమస్య. ఎందుకు? వాళ్ళు భక్తిహీనులు ఆల్రెడీ. అందుకు మనల్ని కూడా ఏం చేసేస్తారు? భక్తిహీనుల్లా మార్చేస్తారు. కొందరికి చెప్తూ ఉంటాం, పోయిన వారం నేను సబ్జెక్ట్లో చెప్పాను నేను, ఏమని? దేవుని సన్నిధానానికి పోవాలి అని యాకోబు చెబితే వాళ్ళు ఏం చేశారు? ఆది కాండం 34లో ఉంటుంది, చూడమాకండి. వారి చెవులకున్న పోగులు తీసి మస్తకి వృక్షం కింద పెట్టొచ్చారు. ఎక్కడికి? నీ రాక మందిరాన్ని ఎట్లా ఉంటుంది? డిస్టర్బ్ చేస్తుంది. నీ రాక మందిరానికి ఎట్లా ఉంటుంది? పాడు చేస్తుంది. నీ పనుల ద్వారా మందిరము వారిని చూడొద్దు. ఈమె డిస్టర్బ్గా కనిపిస్తుంది అనుకుంటున్నావా? ఆమెను చూడకు. లేక ఈమె డిస్టర్బ్గా కనబడుతుంది అనుకుంటున్నావా? ఆమెని చూడకు. దైవ భక్తి కలిగిన వారిని చూడండి. స్తోత్రం. ఎలా రావాలి మనము? మందిరంలో డీసెంట్ వాతావరణాన్ని తీసుకురావాలని పోయిన వారం విన్నాం. వినేం చేసాం? పాటించింది ఏమైనా ఉందా? వినేం చేసాం? జాగ్రత్త తీసుకునేది ఏమన్నా ఉందా? సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట. ఈ ఆత్మదేవుడు నీకు దేవుడిగా అనిపించట్లేదా? ఈ రోషం కలిగిన దేవుడు నీకు ఏ పాఠం నేర్పించట్లేదా? ఈ మాట్లాడే దేవుడు నీతో ఒక్క మాట కూడా మాట్లాడట్లేదా? ఎందుకు మౌనయ్యున్నాడు? ఆయన మౌనంగా లేడు, మాట్లాడుతున్నాడు. కానీ లోబడకుండా నువ్వు ఉన్నావు. మరి లోబడకుండా ఉంటే వచ్చే పరిణామం ఏంటి? పరిస్థితి ఏంటి? ఫరో హృదయము కఠినం చేసేసుకున్నాడట. ఏం చేసేసుకున్నాడంట? ఎన్ని వచ్చినాయి?
తెగుళ్ళు ఎన్ని వచ్చినాయి? ఎన్ని తెగుళ్ళు? Step by step, step by step. ఒకటి పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి, ఇంకొకటి పోతే ఇంకొకటి, ఎక్కడా మారలేదు. నువ్వేమైనా ఫరోనా? ఫరోలు ఎవరైనా ఉన్నారా? హృదయం కఠినం చేసేసుకుంటున్నారా? దేవుడి మాట మాకొద్దు, దేవుని సేవకుడి మాట మాకొద్దు అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, వాక్యం వినప్పుడు హృదయాన్ని కఠినం చేసుకోకండి. చక్కగా ఇప్పటికే దేవుడు అంటే ఒక ప్రేమ, దేవుడంటే ఒక అభిమానము, దేవుడంటే ఒక కాస్త కోస్తో శ్రద్ధ, దేవుణ్ణి దర్శించాలని చాలా చురుకుగా వస్తూ ఉంటావు. నిర్లక్ష్య ధోరణి వద్దు. ఏ ధోరణి వద్దు? నిర్లక్ష్య ధోరణి వద్దు. ఆ నిర్లక్ష్య ధోరణి నీ పతనానికి కారణం. ఏది కారణము? కొందరు రహస్యంగా చొరబడ్డారు. కొందరు ఎలా ఉన్నారంటే ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళని రహస్యంగా చొరబడిన వారిని పరిశీలించాలి. ఈమె ద్వారా నాకు డేంజర్, ఇతగాడు ద్వారా నాకు డేంజరు అని. ఈరోజు నేను ప్రార్థన చేశాను, ప్రభు ఆ భక్తిహీనులు వద్దయ్యా, వాళ్ళతో తలకాయ నొప్పి, గురుగులు వద్దయ్యా, వాళ్ళతో సమస్యలు, గోధుగులు కావాలి, భక్తులు కావాలి, అట్లాంటి వాళ్ళు ఏ దిశలో ఉన్నా తీసుకురండి. స్తోత్రం. ఎందుకు అట్లా ప్రార్థన చేసావమ్మా అంటే, దేవుడు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అంటున్నాడు. దుష్టుల జోలికి వెళ్ళకు, అపహాసులు. మరి వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూర్చుంటే మనం ఏం చేస్తాం అంటే, దేవుడే కొందరిని వేరు చేశాడు. నీది పరిశుద్ధమైన సహవాసం, నీతి కలిగిన సహవాసం, యథార్థ కలిగిన సహవాసం, భక్తి కలిగిన సహవాసం. ఇక్కడే నీవు ఫిల్టర్ అయ్యి అక్కడికి వెళ్ళాలి. స్తోత్రం. ఇక్కడ సమస్తాన్ని విడిచిపెట్టి అక్కడికి వెళ్ళాలి మనందరం కూడా. ఇక్కడ విడిచిపెట్టను అంటే అక్కడికి దారి లేదు. ఇక్కడ నేను ఏమి విడిచిపెట్టనంటే ఆశీర్వాదానికి బాగుకి దారి లేదు. ఆశీర్వదించబడాలన్న దేవుడే, పాడైపోవాలన్న దేవుడే. మట్టి గోడ కట్టి గచ్చపూతకు పూసుకున్న వారి ఇల్లు నిలబడిందంటారా? ఏ గచ్చుతోనే కదా తర్వాత కట్టారు. ఎందుకు నిలబడలేదు? ఎవరు సూపు పడింది ఆ ఇంటి మీద? ఎవరు సూపు పడింది? కడుతున్న వాళ్ళు బత్తులేగా, మరి ఎందుకు నిలబడలేదు? ఇల్లు ఎందుకు పతనం అయిపోయింది? ఏదో రకంగా కట్టడ కడుతున్నారు కదా, మట్టి గోడతో అయినా కడుతున్నారు, గచ్చుపూతతో అయినా కడుతున్నారు. కట్టే వాళ్ళు కూడా సేవకులుగానే ఉన్నారు, అక్కడ ప్రవర్తనలా కూడా ఇంకా ఉన్నారు, దొంగ దర్శనాలు కూడా చూస్తున్నారు. మరి ఎందుకు నిలబడలేదు? దేవుడు చూస్తే అవి నిలబడవు. స్తోత్రం. నీవు నిలబడే ఇంటిలో ఉన్నావా? నిలబడలేని ఇంటిలో ఉన్నావా? గాలేస్తే ఉహు అని ఎగిరిపోయే ఇంట్లో ఉన్నావా? ఆ గాలి తుఫాను సుడిగాలికి కూడా తట్టుకునే ఆ ఇంటిలో ఉన్నావా? ఏ ఇల్లు నీది? నీ పునాది, నీ ఇల్లు బండనే క్రీస్తు మీదనే ఉందా? క్రీస్తు పోలికల్లోనే నువ్వు ఉన్నావా? క్రీస్తు పోలికల్లో ఉన్నానని క్రీస్తు స్వారూప్యంలోకి వచ్చావా? బండ మీదే ఉన్నానండి. ఏ బండండి? క్రీస్తు అనే బండండి. నా స్తంభం ఆయనకే వేస్తానండి.
అంటూ ఉంటాం. ఏ ఇంట్లో ఉన్నావు నువ్వు? కొందరు భక్తిగా కనిపిస్తున్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారంటే భక్తిహీనులు. వాళ్ళు భక్తిహీనులు నువ్వు ఎట్లా చెప్తున్నావంటే రకరకాల పనులు, రకరకాల త్రోవలు, రకరకాల మార్గాలు. ఆ మార్గాన్ని చూసి ఇది భక్తులు వెళ్ళే మార్గం కాదే, ఇది భక్తిహీనులు వెళ్ళే మార్గం అని అర్థమవుతూ ఉంది. కొందరిని ఎలా పసిగెట్టాలి మనము? వాళ్ళు మార్గాన్ని బట్టి, వారి పనులను బట్టి పసిగెట్టాలి. ఎవరెవరికో సరెండర్ అవుతూ ఉంటాం, ఎవరెవరికో లోబడుతూ ఉంటాం, పనికిరాని వాళ్ళందరికీ విధేయత చూపిస్తాం. దేవుని ఆజ్ఞకు నువ్వెందుకు విధేయత చూపించలేకపోతున్నావు? దేవుని మాటకి ఎందుకు విధేయత చూపించలేకపోతూ ఉన్నారు? సంఘ క్రమానికి ఎందుకు లోబడలేకపోతూ ఉన్నారు? ఒకసారి ఆలోచన చెయ్యండి. ముక్కు ముఖం ఎరగని వాడికి కూడా లోబడిపోతూ ఉంటాం. హల్లెలూయా. ఎంత భద్రత ఇంక ఎవరు చెప్తారండి? ఎందులో ఏమి కలితి అవుతుందో, ఎందులోకి ఏమి రాబోతుందో ఎవరు చెప్తారు? మాట్లాడే దేవుడే చెప్తాడు. ఈయన అందరికీ చెప్పడు, కొందరితోనే మాట్లాడతాడు. ఈయన అందరితో మాట్లాడే దేవుడేమి కాదు. ఇలా చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని పక్కన పెట్టి ఈరోజు రహస్యంగా చొరబడిన వారు ఎవరు? రహస్యంగా చొరబడిన వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు భక్తులే. ఎవరు? భక్తులే. కానీ వాళ్ళ పనుల ద్వారా భక్తిహీనులైపోయారు. వాళ్ళు నువ్వు గుర్తెరగాలి, వాళ్ళు గుర్తెరిగి నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళు గుర్తెరిగి నువ్వు జాగ్రత్త తీసుకోకపోతే వాళ్ళకి పట్టిన గతియే నీకు పడుతుంది. శుక్రవారం ఏమని నేర్చుకున్నాం మనం? సౌలు రాజు ఏమైపోయాడు? సౌలు రాజు ఎట్లాగా హతం చేశాడో, సౌలు రాజు ఎలా మర్డర్ చేశాడో ఇతగాడికి కూడా అదే వచ్చింది. పౌలుగా ఉన్న సౌలు, ఆయనేమో సౌలు రాజు, ఇది సౌలు. సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారాడు. ఈ సౌలు పౌలు రాజు కాదు, ఆయన రాజు. ఆ సౌలు రాజు రాజు, ఈయన రాజు కాదు. ఒక వ్యక్తి నీకు మళ్ళీ నాకు మళ్ళీ సౌలు బాప్తిసం పొందిన తర్వాత నేను పెట్టుకున్నప్పుడు పౌలు, బుద్ధులు మారిన తర్వాత పౌలు, గుణం మారిన తర్వాత పౌలు, జీవితం మారిన తర్వాత పౌలు. ఈ పౌలు కూడా పరలోకం అయితే దక్కించుకున్నాడు. కానీ ఈ సౌలుగా ఉన్నప్పుడు ఎంత డిస్టర్బ్ చేసేవాడో, ఎంత హింసించేవాడో, ఎంత గాయపరిచేవాడో, సేమ్ రక్షింపబడినా సరే అదే పంట కోసి నిద్రించాడని మనము పోయిన వారం నేర్చుకున్నాం. ఏమి విత్తితే అదే. మంచి విత్తావా చెడేం కోసుకో, చెడు ఎవరు కోసుకోరు. మంచి విత్తితే ఖచ్చితంగా మంచి కోసుకుంటావు. చెడు విత్తావా చెడు విత్తి మంచి కోసుకుంటున్నాను అనుకోకు. మంచిని తరం కాదు కోసుకోవడం, చెడుని కోసుకుంటావు. చెడు విత్తితే చెడు కోసుకుంటావు, మంచి విత్తితే మంచి కోసుకుంటావు. ఎవరు ఈ చెడుని కోసుకున్నవారు ఎవరై ఉంటారబ్బా, త్వరగా చెప్పండి మాకు అని అనుకుంటే యూదా పత్రికలోకి రండి, ప్రకటన గ్రంథం దగ్గరికి రండి. ప్రకటనకు ముందు ఉంటుంది ఒకే ఒక అధ్యాయము. ఎవరు చెడుని కోసుకున్నారు, ఎవరిలో రహస్యంగా వచ్చారు అనేది. మొదటి నుంచి రెండవ వచనం చదవండి.
మీరు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక.
సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి గలవాడనై
ఓ ప్రియులారా, మనందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేషాసక్తి గలవాడనై.
ప్రయత్నపడుచుండగా
మనందరికీ రక్షణ ఉంది. ఆ రక్షణ కోసం నేను చాలా విశేషంగా పోరాడుతూ ఉన్నాను. మరి విశేషము గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము.
ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి పోరాడవలెనని.
పరిశుద్ధులకు ఎన్నిసార్లు బోధ? వెళ్ళొచ్చు అంటారా? చేయొచ్చు అంటారా? తినొచ్చు అంటారా? ఈ రోజండి అది అట్టుకొచ్చి పెట్టారండి తౌగు గిన్నెలో వేసి, తినొచ్చు అంటారా? పరిశుద్ధులకి ఒక్కటే డోసు, ఇంక మరి ఇంకొక డోసు లేదు. వద్దు, ఏమేమి వద్దు అవన్నీ తెలుసుకుని వచ్చిన తర్వాత పర్లేదు. మరి ఎట్లా అయితే ఎట్లాగూ భక్తిహీనుల మార్గాలు అడ్జస్ట్ అయిపోయే మార్గాలు. భక్తిహీనుల మార్గాలు ఎలా ఉంటాయంటే వాళ్ళ త్రోవ తప్పుడు త్రోవలు. భక్తిహీనులు ఎట్లా ఉంటారంటే ఏదైనా పర్వాలేదులే అని కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. దేవుని బిడ్డగా నువ్వు కాంప్రమైజ్ అవ్వడానికి వీలు లేదు. ఆల్రెడీ పరిశుద్ధులు.